హలో అండి, బాగున్నారా? ఈరోజు చపాతీ పిండి చపాతీ ఎలా కలిపితే ఎలా వస్తుంది, మెత్తగా రావాలంటే ఒక ప్రాసెస్ ఉందండి. చపాతీ పిండిలో, గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 3 చపాతీల కోసం పిండి కలుపుకుంటున్నాను నేను. ఇలా చపాతీ పిండిని ముందుగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలపకూడదు, మరీ లూజ్గా కలపకూడదు, మీడియంలా ఉండాలి. వాటరు దానికి తగినట్టుగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా వేళ్లతోనే కలుపుకోవాలి. ముందుగా వేళ్లతోనే మొత్తం కలిపిన తర్వాత దాన్ని కాస్త మెత్తగా అవ్వటం కోసం సాఫ్ట్గా ఉండాలని ఇలా చేత్తో మెదుపుతూ ఉండాలండి. మృదువుగా ఇలా కలుపుతూ ఉండాలి, గట్టిగా నలపకూడదు పిండిని. ఇలా పై పైనే మొత్తం పిండిని ఇలా రోల్ చేస్తూ ఉండాలి చేత్తో. అప్పుడు మనకి పిండి అనేది మొత్తం కలిసిపోతుంది. కొద్దిసేపు అలా రోల్ చేసి పక్కన పెట్టేసేయాలి. పిండి కలిపే విధానం ఇదండి, సాఫ్ట్గా చపాతీ రావటం కోసం. ఇంకా ఒక ప్రాసెస్ ఉందండి. పిండి రోల్ చేసేటప్పుడు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి, ఇంకా పద్ధతులు ఉన్నాయి. నేనైతే ఇలా 3 చపాతీల కోసం పిండిని కలుపుకున్నాను. వీటిని ఎలా చేస్తానో చూపిస్తాను. మడత పెట్టి రోల్ చేస్తాను. అంటే ఆయిల్ అప్లై కొద్దిగా ఫస్ట్ ఇలా ఒక పిండి ముద్దని తీసుకొని, కలిపిన పిండి ముద్దని పొడి పిండి ప్లేట్లోకి తీసుకొని అద్ది రోలింగ్ పీటపై ఇలా నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది చపాతీ, పరాటాలాగా అనిపిస్తుంది. ఎక్కువగా ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. నేను 3 చపాతీలకు ఒక స్పూన్ వేసాను ఆయిల్, కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు పిండిని, కలిపిన పిండిని ఒకటి చపాతీ చేయటం కోసం తీసుకొని ఇలా పొడి పిండిలో అద్దాలి. ఒక చపాతీ పిండి పొడి పిండిలో ఇలా అద్దుకొని రోల్ చేసుకుంటాను.
మేము ఇలాంటి చపాతీలే ఎక్కువగా ఇష్టపడతామండి. అంటే పుల్కాలు కూడా చేస్తాము, అవి వేరే ప్రాసెస్, మడత పెట్టమన్నమాట. ఆయిల్ కూడా వెయ్యము పుల్కాలు చేస్తే. పుల్కాలు చేసినప్పుడు వేరే పద్ధతిలో చేస్తాము, దాంట్లో ఆయిల్ వేయకుండా కలుపుతాను నేను పిండిని. ఇంకా ఆయిల్ అసలు వాడను. ఇది చపాతీ అనమాట, మడత పెట్టి చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేస్తాను కొద్దిగా, రోల్ చేశాక ఆయిల్ వేసుకుంటాను. ఒక స్పూన్ కూడా కాదు, కొంచెమే ఆయిల్ వేసి ఇలా ఫోల్డ్ చేస్తాను ట్రయాంగిల్లో. వీటిని మళ్ళీ పిండి రెండు వైపులా అద్ది మళ్ళీ రోల్ చేసుకుంటాను, రౌండ్గా వచ్చేటట్టు రోల్ చేస్తాను. ఇలాంటి పద్ధతిలో మనం చేసుకుంటే పూరీలాగా పొంగుతుంది, ఇంకా పొరలు పొరలుగా ఉంటుంది లోపల, ఎక్కువ సాఫ్ట్గా అనిపిస్తుంది. రోజు తిన్నా కూడా మనకి బోర్ అనిపించదు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. సాఫ్ట్గా ఉంటే పెద్దవాళ్ళు పిల్లలు ఎక్కువగా నచ్చుతారు ఇలా చేస్తే. ఎప్పుడు కూడా సింగిల్గా చేయకూడదండి, మడత పెట్టి చేస్తే ఎక్కువ పొరలు వస్తాయి. ఎక్కువ పొరలు రావాలి, పొంగాలి అంటే ఇలా ఫోల్డ్ చేసి రోల్ చేయాలి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేయాలి. చిన్నగా పూరి అంత చేసి ఆయిల్ అప్లై చేసి తర్వాత ఫోల్డ్ చేయాలి. ఇంతే అండి. పెనంపై కాల్చుకుంటే కొత్తగా వంట చేసేవారు కూడా చక్కగా చపాతీని చేయగలుగుతారు. ఈ చిన్న జాగ్రత్తలు పాటిస్తే చాలు, పూరీలాగా పొంగుతుంది. చపాతీని ఎక్కువగా ఇష్టపడి బోర్ లేకుండా తినాలి అంటే ఇలా కూడా చేయొచ్చు. కానీ మనకి పుల్కాలు కావాలంటే మాత్రం అది కూడా పూరీలాగే పొంగుతుంది, కానీ అది వేరే పద్ధతి. నేను రెండు రకాలు చేస్తానండి. ఒకటి పుల్కాలు చేస్తాను, ఒకటి ఇట్లా ఫోల్డ్ చేసి చపాతీ పరాటాలాగా చేస్తాను. చాలా బాగా పొంగుతాయండి ఇలా చేస్తే. ఎక్కువగా ఆయిల్ కూడా అవసరం లేదు, ఇలా చిలకరిస్తే సరిపోతుంది స్పూన్తో. చూడండి ఎలా పూరీలాగా పొంగుతుందో. లోపల కూడా ఎక్కువ లేయర్లు వస్తాయి. అన్నీ మనం చపాతీ కట్ చేసినప్పుడు లేయర్ లేయర్ లాగా అనిపిస్తుంది లోపల. అంటే మీరు కూడా అందరూ ఒక్కొక్క రకంగా చేస్తారు.
ఇలా కూడా కొందరు చేస్తారు నాకు తెలిసి. కొందరు మామూలుగా ప్లెయిన్గా చేస్తారు, మడత పెట్టారనమాట, అంటే ఫోల్డ్ చేయకుండా చేస్తారు. కానీ ఎక్కువగా పొరల్లాగా రావాలి అంటే మాత్రం, మెత్తగా ఉండాలంటే మాత్రం ఇలా నూనె వేసి కలపాలి. పిండిలో కొంచెం ఎక్కువగా వేయకూడదు, నూనె కొంచెమే వేయాలి. ఇలా చపాతీని ఫోల్డ్ చేసేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ రాసి ఇలా ఫోల్డ్ చేసి చేయాలి. చాలా బాగుంటాయండి చపాతీలు ఇలా చేస్తే. మీలో ఎందరు ఇలా చేస్తారో కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. ఇలా ఫోల్డ్ చేసి ఎవరెవరు చేస్తారు, మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. జస్ట్ ఏదో సరదాకి చేశానండి ఈ వీడియో. అంటే కొందరు కొత్తగా చేసి వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, వారి కోసం ఇలా పిండి కలిపి చేసి వీడియో చేశానండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు చపాతీలు. మా ప్రాంతంలో మా ఇంట్లో ఇలా చేస్తామండి. ఎంతైనా గోధుమ పిండితో చపాతీలు ఆరోగ్యానికి మంచిదండి. మైదాలు అలాంటివి వాడకుండా గోధుమ పిండి వాడితే చాలా బాగుంటాయి. ఇంకా మల్టీగ్రెయిన్ ఆటా అయితే గట్టిగా ఉంటాయండి, ఇవైతే సాఫ్ట్గా ఉంటాయి అచ్చం గోధుమ పిండి. ఇంతేనండి. మనం ఎక్కడికైనా జర్నీకి వెళ్ళి చేసినప్పుడు కూడా ఇలా మంచిగా కాల్చుకొని మనం ప్యాక్ చేసుకొని వెళ్తే 2-3 రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయి ఈ చపాతీలు. మీకేమనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. మీరు కూడా ఎలా చేస్తారో చెప్పండి. బాయ్ అండి. Thank you for watching.